ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు
ఏం పెట్టాలి? ఇగో పప్పు, టమా అది పాలకూర పప్పు, టమాటా ఆలుగడ్డ.
డిసెంబర్ రెండున ఈరోజు అయ్యప్ప స్వాములకు అల్ప భిక్ష పెట్టాము.
అల్లిగడ్డ చేసిన.
అయితే ఈరోజు ఈరోజు వంటలు ఒక అర కేజీ పిండితో ఆలు బజ్జీలు, ఒక అర కేజీ కాలీఫ్లవర్తో కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసాము.
అది ఇక్కడికి పెట్టాను, పెట్టాను.
ఒక కేజీ క్యారెట్తో క్యారెట్ సెట్ చేసాము. కిలోర కిలోన్నర ఆలు ఆలు కిలో టమాటా కలిపి ఆలు టమాటా చేసాము.
ఇది టమాటా
పాపడి కాల్చాము.
పప్పు వచ్చింది ఆలుగడ్డ.
ఒక మూడు వందల గ్రాముల పప్పు పాలకూర పప్పు చేసాము.
కిలో.
ఒక రెండు వందల గ్రాముల పుట్నాలతో పుట్నాల పొడి చేశాను.
కృష్ణుని గుడి దగ్గర అది మైసూర్లో అలా అంట, ఎంపీసీ ఇన్స్టిట్యూట్ కదా.
ఒక మూడు వందల గ్రాముల కందిపప్పుతో సొరకాయ పప్పుచారు చేసాము.
M P C N one twenty.
ఒక మూడు కేజీల మూడు కేజీలన్నర బియ్యం రైస్ పెట్టాము. ఈ బ్యాట్లు గోల్చాము. ఈ సాబ్దానా పాపడు గోల్చాము.
లెజీస్.
ఈ డబ్బెడు ఒక వంద గ్రాముల కొబ్బరితో కొబ్బరి పొడి చేసాము.
అయ్యయ్యో,
అద్దం సీరు.
ఒక అర కే అర కేజీ దోసకాయతో దోసకాయ సోగి చేసాము.
అంకులు లేరు.
ఫిఫ్టీ తీసుకున్నావు కదరా తాత తీసుకున్నా నాకు అప్పుడే.
నాకు ఇది బోన్ నొప్పి అవుతుంది నిన్నటి నుండి.
మొత్తం నీ పోలికనే. కేసీఆర్ పక్కన పెడితే మాది ఇంత కూడా ఉండదు. కేసీఆర్ బుక్ అంట.
అయ్యప్పల భిక్ష రోజు అక్షర నివాస్ యశ్వంత్ శ్రీనిత్య తన్విష్ ధన్విక.
అవును.
అయ్యయ్యో, కుడి చెయ్యి, కుడి చెయ్యి, రైట్.
ఆగత్తమ్మా.
అబ్బా అబ్బా అబ్బా
బంగారు తల్లి.
ఏం కావాలి బేటా? పప్ప అన్నయ్య తినిపిస్తావు,
సీను తిన్నానా?
Respect, respect, రెస్పెక్ట్.
అన్నయ్య తినిపిస్తా అంట. అక్కకు పెట్టు, అక్కకు పెట్టు.
పెట్ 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 పెట్.
ఆ పెట్టు, ఆ పెట్టు.
పెట్ పెట్ ఇక. ఆ పెట్టవా? వద్దా?
వీళ్ళంతా స్కూల్కి వెళ్ళి వచ్చారు, అందుకే లేట్గా తింటున్నారు.
ఈయన కూడా స్కూల్కి వెళ్ళొచ్చు.
డ్యూటీకి వెళ్ళొచ్చు. ఎంత మంచి.
ఈ మెడికల్ రాలేదు, ఇంట్లోకి వెళ్ళొచ్చు. నిద్రకెళ్ళి వచ్చింది.
సెకండ్.
ఈమె నిద్రలోకి వెళ్ళి వచ్చింది, వాళ్ళ పెదనాన్నేమో డ్యూటీకి వెళ్ళి వచ్చింది.
ఎవరికి తినిపిస్తావు? పెదనాన్నకా?
నాకు.
ఎంత మంచి దొరుకుతుంది చూడత్తమ్మా.
ఆ పెట్టు.
ఎవరికి కాబెడతావు?
మనకి దానికి చేయితోనే అలవాటు చేయండి, స్పూన్తోనే అలవాటు చేయకండి. ఆ తన్వి
Come on.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో,
పెట్టి తిని బేటా.
Om Sai Om Sai Shri
ఆ పెట్టుకో,
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
Sai జయ జయ సాయి.
ఖరాబ్
ఏం కావాలి?
ఆ పెట్టుకో.
సాంబారా? పప్పుచారు అంటే.
బ్యాట్ తీసుకొని పెట్టు.
నచ్చింది సాంబార్.